నమస్తే మిత్రులారా, డిఎస్సికి సంబంధించినటువంటి డిస్టిక్ వారిగా ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా పీఈటీ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా స్పెషల్ టీచర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ మొత్తం కలిపి ఎన్ని ఉన్నాయి అనేటువంటిది డిస్టిక్ వారీగా బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. మొత్తం టోటల్గా పదకొండు వేల అరవై రెండు పోస్టులకు సంబంధించినటువంటి పోస్టులు ఈ రకంగా ఉన్నాయి. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎగ్జాంపుల్ ఒకటి రెండు చెప్తాను. ఈ పీడిఎఫ్ అనేటువంటిది దాదాపు మన అన్ని గ్రూపుల్లో షేర్ చేశాను. వీలైతే తప్పకుండా మన గ్రూపుల్లో చేరండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. తప్పకుండా మొదటి సంతకం చేసుకునేదాకా, అంటే నేటి నుంచి మీరు లాస్ట్ చివరి వరకు తప్పకుండా అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. కాబట్టి వీలైతే మన గ్రూపులో చేరి లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటగా ఆదిలాబాద్ చూసినట్లయితే మొత్తము స్కూల్ అసిస్టెంట్ డెబ్బై నాలుగు పోస్టులు ఉన్నాయండి. లాంగ్వేజ్ పండిట్స్ పద్నాలుగు ఉన్నాయండి. అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ రెండు ఉన్నాయండి. అదేవిధంగా సెకండరీ గ్రేడ్ టీచర్స్ దాదాపుగా రెండు వందల తొమ్మిది ఉన్నాయండి. కాబట్టి అవి మొత్తం కలిపితే రెండు వందల తొంభై తొమ్మిది. స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్స్కి సంబంధించింది ఆరు ఉన్నాయండి. అదేవిధంగా సెకండరీ గ్రేడ్ టీచర్ స్పెషల్ ఎడ్యుకేషన్స్కి సంబంధించి నైన్టీన్ ఉన్నాయండి. టోటల్ ప ఇవన్నీ కలిపితే ఇరవై ఐదు ఉన్నాయి. మొత్తానికి ఇవన్నీ కలిపితే మనకు మూడు వందల ఇరవై నాలుగు ఉన్నాయండి. ఈ రకంగా అన్ని డిస్ట్రిక్ట్లకు సంబంధించినవి అయితే స్కూల్ అసిస్టెంట్లు, language pandits, physical education teacher, secondary grade teachers ఇవన్నీ కూడా ఉన్నాయి. బ్రేకప్ వేకెన్సీస్ క్యాస్ట్ వారీగా కూడా నాలుగో తారీఖు లోపల మనకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మన డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి దాదాపుగా మనకు ఇందులో సోషల్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. దాని తర్వాత దాదాపు ఉన్నటువంటి దాంట్లో చాలా తక్కువనే ఉంటుంది. అందుకని నేను సోషల్ వాళ్ళకు కానీ అదేవిధంగా మ్యాథ్స్, బయోసైన్స్ వాళ్ళకు దాదాపుగా మనకు ఉన్నటువంటి దాంట్లో పది అట్లా ఉండొచ్చు అండి. మిగతా సబ్జెక్ట్స్ అన్నీ కూడా దాదాపు సింగిల్ డిజిట్లోనే ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మీరు డిసైడ్ కాండి, ప్రిపేర్ కావాలన్నా వద్దా. ఎస్, ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఎవరైతే ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. హండ్రెడ్ పర్సెంట్ మనం అందరం కలిసి ట్రావెల్ చేసేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. ఒక్కసారి ఇవన్నీ కూడా ఏ రకంగా అయితే బ్రేకప్ వేకెన్సీస్ ఉన్నాయో కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం.